Welcome to studiontelugu. Deputy C M Pawan Kalyan పుట్టినరోజు వేడుకలు కొత్తపేట నియోజకవర్గంలో ఘనంగా నిర్వహించారు. కొత్తపేట నియోజకవర్గ janasena పార్టీ ఇన్ఛార్జ్ బండారు శ్రీనివాస్ ఆధ్వర్యంలో రావులపాలెం, కొత్తపేట, ఆలమూరు, ఆత్రేయపురం మండలాల్లో జరిగిన వేడుకల్లో జన సైనికులు, వీర మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రావులపాలెంలో జన సైనికుడు టీం నేను సైతం అధ్యక్షులు అంబటి కిషోర్ ఆధ్వర్యంలో భారీ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అధిక సంఖ్యలో దాతలు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా రక్తదాతలకు నియోజకవర్గ janasena పార్టీ ఇన్ఛార్జి బండారు శ్రీనివాస్ చేతుల మీదుగా డోనర్ సర్టిఫికెట్లు అందజేశారు. అనంతరం బ్లైండ్ స్కూల్, అనాథ ఆశ్రమంలో విద్యార్థులకు, నిరాశ్రయులకు, ప్రభుత్వ ఆసుపత్రులలో పేషెంట్లకు పాలు, పళ్ళు, బ్రెడ్ పంచిపెట్టారు.
మన దేవుడు, మన janasena పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా రావులపాలెంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం janasena పార్టీ మండల అధ్యక్షులు తోట స్వామి గారు, రావులపాలెం జన పార్టీ అంటే ముందుగా గుర్తు వచ్చే మన అంబటి కిషోర్ సారథ్యంలో, అలాగే మన జిల్లా సంయుక్త కార్యదర్శిగా రావులపాలెం మండలంలో janasena పార్టీకి అండగా కొండగా ఉంటున్న మన దొంగ వెంకట సుబ్బారావు ఒక అద్భుతంగా అనిపించింది, చాలా అద్భుతంగా అనిపించింది. రక్తదాన శిబిరంలో పాల్గొంటే నాకు ఉత్సాహాన్ని ఇచ్చింది. ఎందుకో తెలియదు కానీ తెలియని ఉత్సాహాన్ని ఎప్పుడు ఏ చిరంజీవి గారి పిలుపుతో చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ఏర్పాటు చేయటం ఇచ్చిన ఘనత ఆ రోజు చిరంజీవి గారిది అయితే దాన్ని అద్భుతంగా నడిపిస్తున్న ఘనత ఇది చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది. చాలాసార్లు నేను పరిశీలించా, janasena దొరకట్లేదు, మీరు ఒకసారి ఎవరినైనా ఇప్పించాలని కోరితే మన జన సైనికులు కానీ ఎవరినైనా మన కిషోర్ దాస్ కానీ ఎవరినైనా ఒక్క ఫోన్ చేసి ఇలా ఫలానా చోట బ్లడ్ ఇబ్బంది ఉంది మనం ఇవ్వాలంటే స్వచ్ఛందంగా ఎంత పనిలో ఉన్నా సరే, ఎంత దూరమైనా, కాకినాడైనా రాజమండ్రి అయినా ఎక్కడికైనా వెళ్ళి వారు స్వచ్ఛందంగా ఏమీ ఆశించకుండా సొంత ఖర్చులతో వెళ్ళి ఇచ్చే ఘనత ఒక జన సైనికులదే బ్లడ్ దానం చేసే ఘనత అని చెప్పుకోవాలా. అటువంటి అద్భుతమైన స్ఫూర్తి ఉంది జన సైనికులు.
ఈ రోజు మనం ఇన్ని బ్లడ్ బ్యాంకులు అరేంజ్ చేసాం దానాన్ని. అయితే నాకు ఉత్సాహం ఇచ్చిన కారణం ఏంటంటే, ఎక్కడైనా బంతి భోజనానికి వెళ్తానో ఏ భోజనానికి వెళ్తానో మనం వాళ్ళు ఎప్పుడు లేస్తారో అవి కూర్చుందామని చెప్పి ఆ కుర్చీ వెనకాల నిలబడి ఉంటాం, టైం వేస్ట్ అయిపోతుంది. భోజనం గురించి కాదు, కుర్చీ వెనకాల ఉండే సమయం వేస్ట్ అయిపోతుంది, త్వరగా దేవుడికి వెళ్ళాలి, కుర్చీ వెనకాల నిలబడి అవ్వ మనం భోజనం చేసి వెళ్ళిపోదాం అని చెప్పి. అదేవిధంగా ఈరోజు ఈ బ్లడ్ ఇచ్చి వ్యక్తి ఎప్పుడు లేస్తాడు, నేను ఎప్పుడు బ్లడ్ ఇస్తానని చెప్పి క్యూలో నిలబడ్డ జన సైనికుల యొక్క గొప్పతనం ఈరోజు నాకు ఉత్సాహం ఇచ్చిందనే చెప్పాలా. ఒక అద్భుతంగా అనిపించింది అది, లైన్లో నిలబడి బ్లడ్ ఇవ్వటం అంటే.
ఎందుకంటే బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మనకి ఆ కుటుంబానికి ఎంత అండగా ఉంటామో, ఈరోజు మన పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తితో మన మంచాల బండారు గారు ఆయన నడవడికలో ఈరోజు మనం నడుస్తున్నాం కాబట్టి ఈ ఆనందం జరిగింది. ఈరోజు నా రోడ్డు వైజాగ్లో ఆయన నలిగిపోయి.